ఈ మధ్య సనాతన ధర్మం మీద ఇంత చర్చలు జరుగుతుంటే కొంతమంది రిటైర్డ్ జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టులో కూడా జడ్జీలు చేసిన వాళ్ళు, టాప్ ర్యాంక్ సెక్రటరీస్గా చేసిన టాప్ ర్యాంక్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అందరు కలిసి ఒక గుంపుగా వెళ్ళి పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. సనాతన ధర్మం గురించి అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు చాలామంది, వాళ్ళందరినీ కఠినంగా శిక్షించండి అని పిటిషన్. అవసరమా అది? ఇప్పుడు నీకు ఏ స్వేచ్ఛ ఉందో అవతలి వాడికి కూడా అదే స్వేచ్ఛ ఉంది. నా పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇవన్నీ వీడు వాడు అని చెప్పుకోవటం కంటే అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి అది క్లారిఫై చేయండి దయచేసి. చేస్తే ఇన్ని ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండదు. ఒకరు ఒకటి అనుకోవటం, ఒకరు ఒకటి అనుకోవటం, వీడిని వాడు తిట్టడం, వాడిని వీడు తిట్టడం ఎందుకండి? సనాతన ధర్మం. సనాతన అంటే మనకు అర్థం ఏమిటి? అతి ప్రాచీనమైనది. ఇంకొకటి ఏంటి? ఆది అంతం లేనిది. ఒక సైన్సు విద్యార్థిగా నాకు తెలిసినంత వరకు ఆది అంతం లేనిది ఏది లేదు. ఒక ఆయన చెప్పాడు, ఇప్పుడు సర్కిల్ ఉంది కదా గుండ్రగా, దానికి ఆది అంతం నువ్వు చూపెట్టగలవా అని అడిగాడు. చూపెట్టగలను, పెన్ను తీసుకో, నువ్వు సర్కిల్ గీ. ఓ చోట మొదలు పెట్టాడు, చుట్టూ తిప్పి దానికి కలిపాడు కదా. నువ్వు మొదలు పెట్టింది ఆది, ఎక్కడ ముగిసిందో అది అంతం. సర్కిల్ అయింది నిజమే, ఇక అందులోనే తిరుగుతుంటుంది, అది వేరే విషయం. నువ్వు మొదలు పెట్టి ఒక చోట ఏదైతే ఆపావో ఆ రెండైతే ఉన్నాయి కదా, ఆది ఉంది అంతం ఉంది. ఆది అంతం లేని సనాతనుడు అని దేవుణ్ణి వీళ్ళు పొగుడతారు, ఆది అంతం లేని ధర్మం ఇది అని భావిస్తున్నారు కదా. ఆది అంతం లేకుండా ఎట్లా ఉంటుంది? You take anything, there is a beginning and there is a end. చెట్టు జీవితం తీసుకుంటావా, ప్రాణి జీవితం తీసుకుంటావా, మనిషి జీవితం తీసుకుంటావా, ఒక మిషన్కు సంబంధించిన అది తీసుకుంటావా, స్టార్టింగ్ ఉంది, ఎండింగ్ ఉంది. ఆది అంతం లేకుండా ఏముంది? ఏమీ లేదు. ఈ సనాతన ధర్మం పురాణాల మీద నేను విన్న ఒక చలోక్తి మీకు వినిపిస్తా. ఒక భార్య అన్నదట, ఏమండి రామాయణంలో మీకు ఆ దశరథుడు తెలుసు కదా, ఆయనకి ఎందరు భార్యలండి? ఆ మాత్రం తెలియదు, ఆ ముగ్గురు భార్యలు. ఇప్పుడు లైన్లోకి వచ్చావు అంటే నాకు ఇంకా 2 ఛాన్సులు ఉన్నాయన్నమాట. ఏదో పెద్ద జోక్ వేసాను అనుకున్నాడు. ఒక్క 2 నిమిషాలకే ఆమె మళ్ళీ అడిగింది, భారతం తెలుసు కదా మీకు, అందులో ద్రౌపది తెలుసు కదా, ద్రౌపదికి భర్తలు ఎందరండి అని అడిగి. పిచ్చిదాన్ని, ఆ మాత్రం తెలియదు, ఆ పంచపాండవులు కదా.
అదేలేండి, నాకు కూడా చాలా ఛాన్సులు ఉన్నాయి, 4 ఉన్నాయి ఇంకా. సనాతన ధర్మం ఇది. ఆ పంచపాండవులు కావటానికి, అవన్నీ రాయటానికి అవి ఆ కాలంలో వాస్తవాలు. ఎప్పుడు ఆ హిమాలయన్ ఆ ప్రాంతాల్లో అట్లా ఉండేవి పెళ్ళిళ్ళు ఆ ఆదివాసుల్లో. అది తెలుసుకొని ఆ కథలో దాన్ని పెట్టారు. అది ఆధునిక కాలానికి తెచ్చి నేను దీన్ని సనాతన ధర్మంగా అందరి మీద ముద్రలేస్తా అంటే ఎట్లా అవుతుంది? వీలు కాదు కదా. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఆది మానవుడు రాతి ఆయుధాలు తయారు చేసి వాడుకున్నాడు, మనందరికీ తెలుసు కదా. ఆ ఆయుధాలని తెచ్చి మనం ఇండ్లల్లో వాడుకుంటున్నామా? వాడుకోవట్లేదు కదా. ఏం చేస్తాం వాటిని? వాటిని తీసుకుపోయి మ్యూజియంలో పెడతాం. పెట్టి ఇన్ని వేల సంవత్సరాల ఫలాని చోట దొరికింది, ఇది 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 ఫలాని యుగం ఫలాని అది, దాన్ని డేటా ఇచ్చి అక్కడ రాసి పెడతారు. నా పాయింట్ ఏంటంటే, పనికిరానివి అంటూ ఏవైనా ఉంటే వాటిని మ్యూజియంలో పెట్టుకోవాలి, నిత్య జీవితంలో పెట్టుకోకూడదు. సనాతన ధర్మం అని మీరు గొప్పగా ఏదైతే చెప్పుకుంటున్నారో ఆ భావజాలాన్ని తీసుకుపోయి మ్యూజియంలో పెట్టుకోండి. నేను దేవతల్ని పురాణాల్ని ఎప్పుడూ విమర్శించను, ఎందుకంటే మానవ జీవన పరిణామంలో అవి భాగాలుగా ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క టైంలో అవి రాయబడ్డాయి కాబట్టి అవి వచ్చాయి. వాటి ఆధారంగా ఇప్పటి జీవితాన్ని ప్రభావితం చేస్తాను, వీళ్ళందరికీ అదే చెప్తాను అంటే అది కుదరదు. చిన్న ఉదాహరణ అండి, మన జీవితంలో మొన్న మొన్నే చూసాం కదా, పేజర్లని ఉండేవి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి, టేప్ రికార్డులు క్యాసెట్లు ఉండేవి. ఇప్పుడు ఉన్నాయా? మాయమైపోయినాయి. కొత్త టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చింది. దాంతో అన్ని పనులు, ఫోటోలు తీయొచ్చు, రికార్డ్ చేయొచ్చు, మెసేజ్లు పంపొచ్చు, ఫోన్ చేయొచ్చు, ఎన్నో పనులు చేయొచ్చు. ఇది అల్టిమేట్ కాదు. ఇప్పుడు ఇంకా కొత్తది కూడా రాబోతుంది. టెక్నాలజీ అంత వేగంగా డెవలప్ అవుతుంది. అట్లాంటప్పుడు ఎప్పుడో వేల సంవత్సరాల నాటి మనిషి ఏర్పరచుకున్న ఆ భావజాలాన్ని మీరు ఎక్కడో మ్యూజియంలలో పెట్టకుండా దాన్ని తెచ్చి నిత్య జీవితంలో పెట్టి దీన్ని మేము ఫాలో అవుతున్నామని ఎట్లా అంటారు? నేను అనుకునే సనాతనం ఏమిటి అనేది తర్వాత చెప్తాను. ముందు వాళ్ళు అనుకోని మనల్ని బెదిరిస్తున్నారు కాబట్టి నేను వాళ్ళ సనాతనంలోకి వస్తున్నా. వాళ్ళు ఏమంటున్నారు సనాతనం సనాతనం అని? వాళ్ళ సనాతనం ప్రకారము సనాతనం అంటే అసమానత, సనాతనం అంటే అస్పృశ్యత. అవునా కాదా? సనాతన ధర్మం ఏం చెప్పింది? మనుషులంతా ఒక్కటి కాదు, వీళ్ళు 4 కేటగిరీలో విభజింపబడ్డారు. ఒకడు ముఖం నుంచి పుట్టాడు, ఒకడు భుజాల నుంచి పుట్టాడు అని కేటగిరైజ్ చేసి పెట్టారు కదా. అంటే ఏమిటి? సమానత్వం లేదు, మనుషులందరూ ఒక్కటి కాదు. సనాతనత్వాన్ని ఇంత బలంగా మోస్తున్న ఈ దేశ ప్రధాని మొన్న అమెరికాలో పోయి ఏమంటాడు? డెమోక్రసీ హమారే డిఎన్ఏ మే హై. డెమోక్రసీ ఆయన డిఎన్ఏలో ఉందట. విషయం ఏమిటంటే అసలు డిఎన్ఏ ఫుల్ ఫామ్ చెప్పండి సార్ అని ఎవడన్నా పోయి అడగాలి. అప్పుడు గుడ్లు మిటకరించి నోరు తెలియదు, తడి ఆరిపోయి పారిపోయేవాడు. పారిపోయే వచ్చాడు. అక్కడ వైట్ హౌస్లో 4 ప్రశ్నలు వేస్తే ఒక్కదానికి సమాధానం చెప్పకుండా పారిపోయి వచ్చాడు. అది వేరే విషయం. నేను అనేది మీకు తెలియని విషయాలు మీరు మాట్లాడటం, మీరు నమ్మని విషయాలు మీరు జనం మీద రుద్దటం, అదేమిటి తప్పు కదా. ఈ 3 నిచ్చెన మెట్ల కుల సంస్కృతి ఉంది అని మనలాంటి వాడు ఎవడో అంటే దాన్ని విరుగుడు ఒకటేం చెప్పారంటే, పుట్టుకతో కాదు కర్మతో వస్తుంది అని దాన్ని కొంచెం మాడిఫై చేశారు. పుట్టుకతో కాదట, కర్మతో, వాడు చేసిన కార్యాలు వాటి వల్ల అది నిర్ణయించబడుతుంది అని చెప్పారు. ఓకే, అది కూడా ఒప్పుకుందాము. నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, మీరే ఆలోచించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నాడండి, రాజ్యాంగాన్ని నిర్మాత. ఆయన చదివినంత చదువు ఏ బ్రాహ్మణుడు ఈ దేశంలో చదవలేదు, అవునా కాదా? ఆయన చదివిన యూనివర్సిటీలో ఆయనకు నిలువెత్తు విగ్రహం పెట్టి వాళ్ళ స్మృతి చిహ్నంగా పెట్టుకున్నారు, అవునా కాదా? నేను అనేది ఏమిటంటే, అట్లాంటి వ్యక్తి, అంత ఎత్తుకు ఉన్నత శిఖరాలకు ఎదిగిన వ్యక్తిని మరి దళితుడిగా అంటరాని వాడిగానే చూశారు కదా మీరు. ఆయన చేసిన కర్మ ఫలితంతో ఆయన్ని అగ్రవర్ణంలో చేర్చుకున్నారా? చేర్చుకోవాలి. మీరు చెప్పిన దాన్ని బట్టే పుట్టుకతో కాదు కర్మ వల్ల వస్తుంది అన్నారు కదా. ఓకే, మరి కర్మ వల్ల రావాలి కదా వీళ్లకు, అంబేద్కర్కి రావాలి, ఇప్పుడు మన కళ్ళ ఎదుట ఉన్న ద్రౌపది ముర్ముకు రావాలి. అధ్యక్ష స్థానంలో కూర్చుంది, ఏమి ప్రథమ పౌరులాలు దేశానికి. ఆమెను దేనికి పిలవరు? పార్లమెంటు ఓపెనింగ్ పిలవరు, దేనికి పిలవరు. రామ్నాథ్ కోవింద్ అంతకుముందు ఉన్న ఆయన దళితుడు, ఈమె ఆదివాసీ మహిళ. మరి వీళ్లను ఎలివేట్ చేయాలి కదా, వీళ్లను అగ్రవర్ణం వారిగా గుర్తించి గౌరవించాలి కదా, ఎందుకు చేయట్లేదు? మరి మీరు అన్నట్టే కర్మ వల్ల వస్తుంది అంటే అంత ఎత్తుకు ఎదిగారు, ఇంకా ఆ పైన ఏమి లేదు. అంత అయినా కూడా వాళ్లను మరి అగ్రవర్ణంలో ఎందుకు చేర్చుకోలేదు? ఇంకా వాళ్లను చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు? రామ్నాథ్ కోవింద్ అయితే బ్రహ్మగుడిలోకి రాకపోతే ఆ మెట్ల మీద కూర్చొని ఆయన భార్య అక్కడే పూజలు చేసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. ఏమనటానికి లేదు, ఎందుకంటే ఆయనను అక్కడ కూర్చోబెట్టింది పలాని పార్టీ. ఆ పలాని పార్టీని ఏం విమర్శిస్తాడు? నోరు మూసుకొని వెనక్కి వచ్చాడు. ఇప్పుడు ముర్ము సంగతి కూడా అదే, పలాని పార్టీయే అక్కడ కూర్చోబెట్టింది, ఏం మాట్లాడుతుంది? ఇప్పుడు